మీరు కొన్ని పేజీలను దాచిపెట్టి, కొన్ని కాదు ఎక్కువ పేజీలను దాచిపెట్టి లేనిపోని అన్నీ కూడా మా మీద చల్లే ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పి తను చెప్తున్నట్టుగా ఈ వార్త ఉంది. ఒకసారి చూద్దాం. ఇగో, కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇవ్వండి, 665 పేజీల ఫుల్ నివేదిక కావాలి, సిఎస్కు హరీష్ రావు విజ్ఞప్తి అంటూ కేసీఆర్ తన పేరుతో రెండు వేర్వేరు లేఖలు అందజేత. కమిషన్ రిపోర్టుపై లీగల్గా ఫైట్ చేయాలనే యోచనలో బీఆర్ఎస్ పెద్దలు ఇప్పటికే ఢిల్లీ వెళ్లి న్యాయ నిపుణులతో చర్చలు, నివేదికలో ఏముందో తెలుసుకొని సుప్రీంలో పిటిషన్ వేసేందుకు కసరత్తు అంటూ నేరుగా సుప్రీంకోర్టు పోవడానికి సిద్ధమైపోయారు బీఆర్ఎస్. మా మీద చేసినటువంటి అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో, పైగా ఆ పీసీ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో కొన్ని పేజీలను మాత్రమే వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి మాత్రమే బయటపెట్టి మిగతా వాటిని దాచిపెట్టడం వల్ల మా మీద లేనిపోని అన్ని కల్పించి ఈ రాష్ట్ర ప్రజలకి మమ్మల్ని దూరం చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది, కుట్ర చేస్తూ ఉన్నారని చెప్పి బీఆర్ఎస్ డైరెక్ట్గా సుప్రీంకోర్టు వెళ్ళడానికి సిద్ధమైపోయింది. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ రిపోర్టుపై లీగల్ గానే ముందుకెళ్లాలని బీఆర్ఎస్ పెద్దలు నిర్ణయించినట్టు తెలుస్తోంది. నేరుగా సుప్రీంకోర్టులోనే పిటిషన్ వేసేందుకు రెడీ అవుతున్నట్టు చర్చ జరుగుతుంది. అందులో భాగంగా హరీష్ రావు గురువారం హుటాహుటిన న్యాయవాదులతో కలిసి ఢిల్లీకి వెళ్లి పలువురు న్యాయ నిపుణులను కలిసినట్టు సమాచారం. వాస్తవానికి గురువారం సంగారెడ్డి కలెక్టరేట్ ఎదుట రైతు ధర్నాలో హరీష్ పాల్గొన్నారు. అయితే కేసీఆర్ నుంచి ఫోన్ రావడంతో ధర్నా మధ్యలోనే అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయారు. ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో కేసీఆర్తో సమావేశమయ్యారు. అంతేకాకుండా గురువారం సాయంత్రం కేటీఆర్ కూడా కేసీఆర్ ఫోన్ చేసి ఫామ్ హౌస్ పిలిపించుకున్నారు. ఇద్దరు నేతలతోనూ కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై కేసీఆర్ చర్చించినట్టు తెలుస్తోంది. కేసీఆర్ సూచనల మేరకు హరీష్ ఢిల్లీ వెళ్లి అక్కడ న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపినట్టు తెలిసింది. వారిచ్చిన సూచనలతోనే కమిషన్ రిపోర్టును తమకు ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖలు రాశారని సమాచారం అంటూ ఇక్కడ ఎట్టి పరిస్థితులలో న్యాయ పోరాటానికే మేము సిద్ధమైనమని చెప్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడానికి రెడీ అయినరు. సో మమ్మల్ని అబాసుపాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ పైన సిఎస్కి, చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణకి రెండు లెటర్లు రాసిరు. ఒకటి కేసీఆర్ పేరు మీద, ఒకటి హరీష్ రావు పేరు మీద. మాకు పూర్తి నివేదిక 665 పేజీల పూర్తి రిపోర్ట్ ఇవ్వండి, ఆ రిపోర్ట్ పైన మేము సుప్రీంకి వెళ్తామని చెప్పి ఆల్రెడీ ఢిల్లీ వెళ్ళి న్యాయ నిపుణులతో కూడా కలిసిండ్రు. సో వాళ్ళు లీగల్గా కూడా ఫైట్ చేసుకోవచ్చు, వాళ్ళకి అవకాశం ఉంది. మొన్న మనం చెప్పినట్టు అసెంబ్లీలో కూడా రాష్ట్ర ప్రజలకు అన్ని నిజాలు చెప్పే ఛాన్స్ ఉంది. కొంతమంది నన్ను కూడా కామెంట్ చేసిర్రు, అరే మైక్ ఇవ్వకపోతే ఏం చేస్తారు వీళ్ళు, మైక్ కట్ చేస్తే ఏం చేస్తారంటే దానికి 100 మార్గాలు ఉంటాయి. తెలంగాణ ఉద్యమంలో చూడలేదా? ఇవన్నీ కొత్తగానా? మైక్ కట్ చేస్తే తెలంగాణ రాలేదా? ఆగిపోయిందా? ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, సమైక్య ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వాదులైనటువంటి మన ఎమ్మెల్యేలవి, ఎంపీలవి పార్లమెంట్లో, అట్లే ఇక్కడ అసెంబ్లీలో, చట్టసభలల్లా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తే ఆగిందా ఎక్కడన్నా? ఉద్యమాలు ఆగినాయా? ఎట్లొచ్చింది తెలంగాణ? ఇలా బీఆర్ఎస్ కూడా ఆనాడు ఉద్యమంలో అంత ముందున్నప్పుడు ఇలా వాళ్ళ పైన వచ్చినటువంటి అపవాదే కావచ్చు, ఆరోపణ కావచ్చు, అలిగేషన్స్ ఏవైనా సరే, లేదా నిజాలైతే నిజాలు ఓపెన్గా చెప్పండి, కానీ వాటిపైన కొట్లాడే అవకాశం వచ్చింది కాబట్టి డెఫినెట్గా అది ఎట్లా ఢీకొంటారు, ఎట్లా ఎదుర్కొంటారు, ఎట్లా దాన్ని మరి ధీటుగా సమాధానం చెప్తారనే దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు అందరు కూడా. సో తెలంగాణ ఉద్యమంలోనే ఎంతో ఏదో అంటారు కదా, ఆ రాకాసులతోనే కొట్లాడినరు అప్పుడు. ఈ గోకాసుగాళ్ళు ఎంత? కేసీఆర్ మాట ఇది. ఆనాడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సమైక్యాంధ్రలో మనకు అన్యాయం జరుగుతున్న నాడు పెద్ద పెద్ద రాకాసులు ఉండే, యాదుకున్నారా? ఇక ఆంధ్ర ప్రజలను కాదు, ఆంధ్ర నాయకులను అంటా ఉన్నా, ఆ రాకాసిగాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టిర్రు, ఎన్ని గోసలు పెట్టిర్రు, ఎంత బాధ పెట్టిర్రు మనకు ఎరకలేదా? ఇక ఆ రాకాసిగాళ్ళతోనే కొట్లాడినా మనకు ఈ గోకాసిగాళ్ళు ఎంత, వీళ్ళైతే ఇంకా ఆయన ముందు ఇంకా చాలా చిన్నోళ్ళు కదా అని చెప్పి ఎలా వాళ్ళే మాట్లాడుకుంటా ఉన్నారు.